Audio Jungle. Audio Jungle.
Telugu ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం ఎల్బీ నగర్ చౌరస్తాలో ఉన్నటువంటి ఆటో స్టాండ్ దగ్గరికి రావడం జరిగింది. ఈ ఆటో అన్నలు ఈరోజు ఆ ఆర్టీసీ ఉచిత బస్సు పెట్టడం వల్ల వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ పిల్లల చదువులు, వారికి ఉన్నటువంటి ఇబ్బందులు వారి మాటల్లోనే విందాం.
ఆడ ఏమన్నా చూసి ఓలో చూస్తుర్రు, ఓలో వేస్తుర్రు, వాళ్ళు చేసుకొని పోతురు. మేము మాకు చదువుకున్న వాళ్ళు లేవు, మేము చదువుకునే వాళ్ళం, మాకేమో అది అర్థం కాదు. అర్థం కానప్పుడు మాకు చదువుకున్న వాళ్ళకేమో ఇట్లా చేస్తుర్రు, చదువుకున్న వాళ్ళకేమో అట్లా చేస్తుర్రు. మాకు మాకేమో సార్ ఇది.
సరే, అది రకరకాల సమస్యలు ఉన్నాయన్న. ఇంకొకటి ఏంటంటే అన్న, ఇప్పుడు ఇప్పుడు మీ ఏదైతే మీకు ఇప్పుడు వచ్చి ఇప్పుడు ఈ గవర్నమెంట్ ప్రభుత్వం ఉంది, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మీరు ఏ రకమైనటువంటి డిమాండ్ చేయబోతున్నారు?
మేము రాష్ట్ర ముఖ్యమంత్రి ఒకటే చేస్తున్నాము, ఓలా ఊబర్ తీసేయాలి, ఓలా ఊబర్ తీసేయాలి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఒక లేడీసు బైక్ తీసుకొని వెళ్ళిపోతుంది, మాకు ఆటోకి ఏ పెట్టి అది పడుతుంది. ఇంకోటి ఫ్రీ బస్ అనేది అన్న ఒక్క నిమిషము, ఈ పథకం ఏమైనా పెడతారా సార్? ఫ్రీ బస్ అంటే మొత్తం మా ఆటోల మీద దెబ్బ కొట్టినంటే రేవంత్ రెడ్డి సార్ గారు
ఎక్కువ లేడీస్
ఎక్కువ లేడీస్కి, లేడీస్ అంటే అది బస్సు ఫ్రీ పెట్టాలంటే ఎవరికి పెట్టాలి సార్? ఒక స్టూడెంట్కి పెట్టాలి, ఒక అరవై సంవత్సరాలకు ముసలోళ్ళకి పెట్టాలి,
గర్భిణీలకు కానీ, వృద్ధులకు కానీ, వికలాంగులకు కానీ వీళ్ళకి ఏదైనా పెడితే బాగుంటుంది అంటున్నారు.
వాళ్ళ వాళ్ళకి పెట్టాలి, కుంటలకు ఇదేంటంటే ఇరవై సంవత్సరాల అమ్మాయిలకు, పదిహేను సంవత్సరాల అమ్మాయిలకు పెట్టే వరకు హైదరాబాద్ ఎప్పుడు చూడలేటోళ్ళు హైదరాబాద్ చూసి వెళ్ళిపోతున్నారు.
కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారంటే ప్రతి ఒక్క ఆడ ఆడపిల్లకు కానీ లేకపోతే ఆ బస్సులో ఎక్కుతున్న లేడీస్కు నెలకు ఆరు వేల వరకు వాళ్ళకు మేలు జరుగుతుంది అంటున్నారు.
అలా అది కాదు సార్, వాళ్ళకు ఇరవై ఐదు వేలు ఇస్తాం, ఇరవై ఐదు వేలు ఇస్తామన్నారు నెలకు, ఇరవై ఐదు వందలు ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు. ఇప్పటివరకు ఏ హామీ లేదు. ఫ్రీ బస్ అని ఫ్రీ బస్ పెట్టేస్తే అయిపోతుందా సార్? ఇప్పుడు ఇప్పుడు కావాలంటే గుడ్డోళ్ళకి కానీ నెగలకు కానీ వాళ్ళకి పెడితే ఏదో మేలు అవుతుంది. నేను అనేది ప్రభుత్వానికి.
యూనిట్ రెండు వందల కరెంట్ యూనిట్ ఫ్రీ ఉంది కదా,
ఫ్రీ ఏడు ఉందన్న, ఎవరికి రాలే. ఆ హామీ ఇచ్చిర్రు కానీ ఇప్పటివరకు ఎవరు రాలే. ఆ హామీలకి ఒక్క హామీ అయినా హామీలు అయిందా సార్ది? ఒక్కటి కూడా కాలే, ఒక్కటి కూడా. గ్యాస్ అన్న ఐదు వందలు అన్న అదే పదకొండు వందలు తీసుకుంటారు. ఇంకోటి మళ్ళీ ఏది కరెంట్ ఫ్రీ అన్నారు, ఆ కరెంట్ అట్లనే ఎనిమిది వందలు వస్తే ఎనిమిది వందలు బిల్లు కట్టించుకుంటారు. మా పేద పరిస్థితి ఎట్లా సార్? మా ఆటో అయితే మరీ దిగజారింది. దిగజారి అంటే ఈ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే వరకు ఒక ఇరవై ముప్పై మంది చచ్చిపోయారు, ముప్పై నాలుగు మంది చచ్చిపోయారు.
ముప్పై నాలుగు మంది
ఇది ఇప్పుడు మీకు ఒకటి దయచేసి ఐదు సంవత్సరాలు మీరు ఉంటారు కాబట్టి ఆటో మీద ఫ్రీ బస్ తీసేసేయాలి. ఇంకోటి అంటే ఊలా ఓలా ఊబర్ బంద్ చేయాలి.
Main bike
main bike bike కానీ కార్ కానీ ఏదైనా సార్. ఓలా ఊబర్ అంటే ఇప్పుడు కొంతమంది స్టడీ ఉన్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది
అంటే ఒక వైపు ఏమో ఈ ఉచిత బస్సు, ఒకవైపు ఓలా ఊబర్ కలిపి మొత్తం నడ్డి విరిగినట్టు అయిపోతుంది ఆటో వాళ్ళది.
ఓలా ఓలా ఊబర్
బైక్ మీద లేడీస్ కూడా పోతురు, లేడీస్ పోతురు. లేడీస్ బైక్ మీద ఎవరైనా పోతారా? లేడీస్ లేడీస్ పోరు. చాలా మంది ఇప్పుడు ఎన్నో ఘర్షణ ఇప్పుడు చాలా మంది అయింది. ఏడు లేడీస్ వాళ్ళకి బైక్ మీద పోవడం, జంగల్లో పోవడం, అట్లా పోవడం చాలా అట్లా సంఘటన అయింది. కానీ ఒక బైక్ ఆ బైక్ అయితే మెయిన్ పాయింట్ బైక్ తీసేయాలి. ఓలా ఊబర్ బైక్ అయితే తీసేయాలి. ఆటో ఆటో ఉంటే ఇప్పుడు ఎట్లయినా నడుస్తుంది అది. వాళ్ళు తీయలేరు. ఎన్నోసారి మేము కాంపిటీషన్ ఇచ్చినాం, ఏం చేసినాం, కానీ వాళ్ళు తీస్తలేరు, చేస్తలేరు. వాళ్ళు షేర్ చూసుకుంటారో మళ్ళీ ఏం చేసుకుంటారో మనకు తెలియదు.
అంటే ఇప్పుడు పక్క పక్క జిల్లాలు ఏవైతే ఉన్నాయి కదా అన్న, అక్కడ ఆటో అన్నలు అందరూ ఏమంటున్నారు అంటే మాకు నెలకు కొద్ది ఆర్థిక సాయం చేయండి అన్నట్టు అంటున్నారు. మీరు ఏ రకంగా డిమాండ్ అంటే రిక్వెస్ట్ చేయదలుచుకున్నారు?
మీరు నెలకు పదిహేను వేలు ఇస్తామంటారు ఒక మాట. మా ఇవాల్టి కట్టాలంటే ఎనిమిది వేలు, నెలకు ఎనిమిది వేలు కట్టాలి, ఎనిమిది నుంచి తొమ్మిది వేలు కట్టాలి సార్. మేము పైన తీసుకుంటాం, ఏదో ఒకటి తీసుకుంటాం. ఇప్పుడు మేము రోజు రెండు వేలు సంపా పదిహేను వందలు సంపాదించేది మేము నెలకు పదిహేను వేలు ఇస్తానంటే మా ఇంటికి సరిపోతుందా, పొట్టకు సరిపోతుందా సార్? దేనికి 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 సరిపోతుంది? దేనికి సరిపోతుంది? కావాలంటే మాకు ఒక ఇరవై ఐదు వేలు నెలకు ఆటో వాళ్ళకి ఇరవై ఐదు వేలు వేసినా కూడా మాకు అప్పటి కాడి కాడికి మా పొట్టకు మా రెక్కలకి సరిపోతుంది సార్.
దయచేసి దయచేసి ముఖ్యమంత్రి గారికి, ఈ ఆటో యూనియన్ గారికి అందరు కలిసి వీళ్ళందరూ కలిసి మమ్మల్ని సహకరిస్తే మేము సహకరించగలం. మాకందరికీ మాకు ఆటోలకి చాలా ఇబ్బంది అయింది. మాకు ఈ రోజు నాలుగు వందలు ఐదు వందలు సంపాదన కష్టమవుతుంది. ప్రభుత్వం కూడా అట్లే చేస్తుంది, మమ్మల్ని మోసం చేస్తుంది. ఓట్లు వేపించుకుంటారు, తర్వాత చేతులు లేపుకుంటారు.
ఇంతకుముందు ప్రభుత్వంలో రోజుకి ఎంత మీరు సంపాదించేదా?
అంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు మేము బాగానే పదిహేను వందల నుంచి పన్నెండు వందలు చేసేవాళ్ళం. పన్నెండు వందలు ఇప్పుడు మొత్తం మార్వాడి పడుకుంటారు మా బండ్లన్నీ నెల నెలకి.
అంటే ఈ రకంగా ప్రభుత్వానికి వీళ్ళందరూ ఆటో అన్నలు వాళ్ళ కుటుంబ పోషణ భారం అయిపోయి పిల్లలకు చదివించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఇంట్లో ఉన్న వృద్ధులకు ఆసుపత్రిలో వెళ్తే అక్కడ ఫీజులు కట్టలేని పరిస్థితిలో ఉన్నారు, ఇంటి రెంట్లు కట్టలేని పరిస్థితిలో ఉన్నాము. దయచేసి ప్రభుత్వం మా గురించి ఆలోచించి సానుకూలంగా స్పందించి మాకు నెలకు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం చేస్తే కానీ మా కుటుంబ పోషణ జరగదని చెప్పేసి వాళ్ళ వాదన వాదిస్తున్నారు, వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Thank you. నమస్తే అన్న.
సార్ చెప్పండి సార్.
అన్న, ఇప్పుడు ఇది ఫ్రీ బస్ వచ్చింది కదా, ఇప్పుడు మీ అంటే ఫ్రీ బస్సు రావడం వల్ల మీ ఆటో వాళ్ళు మీ బతుకులు అంటే ఏ రకంగా ఉన్నాయి, ఏ సమస్యలు ఏ రకంగా మీకు ఎదుర్కొంటున్నారన్న?
చాలా బాధగా ఉంది సార్. కిరాయిలు వెళ్తలేవు, రోడ్ల మీద గిరాకీలు లేవు, ఫ్రీ బస్సులు ఎక్కుతురు. మనం ఫీజులు కట్టాలంటే ఫీజులు వెళ్తలేవు, ఇంటి ఇంటి కిరాయి కడదామంటే ఇంటి కిరాయి వెళ్తలేవు. రోజు ఐదు వందలు ఆరు వందలు చేస్తున్నాం. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు పదిహేను వందలు రెండు వేలు చేసేది, ఇప్పుడు అది కూడా వెళ్తలేదు సార్. మాకు బండి ఈఎంఐ నాలుగు నెలలు ఆగింది, ఈఎంఐలు కట్టలేకపోతున్నాం.
అంటే ఇప్పుడు ఒక ఇప్పుడు మామూలుగా పిల్లలకు స్కూల్కు తీసుకెళ్లాలన్నా లేక వాళ్ళకి ఆసుపత్రులకు పిల్ల ముసలోళ్ళకు పెద్ద మనుషులకు హాస్పిటల్లకు పోవాలన్నా ఫీజులు కట్టలేని పరిస్థితిలో ఉన్నారు అంటున్నారు.
అవును సార్, ఫీజులు కట్టలేక పరిస్థితిలో ఉన్నాం సార్. హాస్పిటల్ చూపించాలని కూడా డబ్బులు లేకుండా ఉన్నాం.
ఆ పథకాలన్నీ ఇప్పుడు కేసీ మన ఈయన వచ్చిన తర్వాత, మన ముఖ్యమంత్రి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు చాలా పథకాలు ఇచ్చారు కదన్నా మీకు.
ఏం చేయలేదు సార్, ఇంతవరకు ఏం చేయలే. అది పది పది పదిహేను లక్ష పదిహేను వేలు ఇస్తామని చెప్పిండు, అది కూడా చేయలే. అది లేడీస్ కరెంట్ ఫ్రీ చేస్తాను, ఏం చేయలే. ఇరవై ఐదు వందలు ఇస్తాను, అది కూడా ఏం చేయలే.
ఏం రాలేదు సార్, ఏం పడలే,
రైతు బంధు కూడా పడలేదు. అంటే ప- పథకాలలో ఏ పథకాలు కూడా రాలేదా?
ఏ పథకాలు కూడా రాలేదు సార్.
ఓ కరెంటు కూడా వచ్చి వస్తుంది అంటున్నారు కదా.
కరెంట్ ఫ్రీ కరెంట్ చేయలేదు సార్, ఇంకా ఇంతవరకు చేయలే.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి కదన్న, రేపు ఇంకో రెండు మూడు రోజుల్లో ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి. మీరు దేనికి అంటే బీజేపీకా, బీఆర్ఎస్కా, కాంగ్రెస్కా, దేనికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
టీఆర్ఎస్ టీఆర్ఎస్కు కొట్టేస్తాం,
కేసీఆర్కి ఓటేస్తారు. కేసీఆర్ కేసి కేసీఆర్ ప్రభుత్వాన్ని గెలిపించారు.
గెలిపించుకున్నాం.
సో ఇదండి పరిస్థితి. ఈ ఆటో వాళ్ళ అన్నలందరూ కలిసి కూడా వాళ్ళ వాదన, వాళ్ళ ఆవేదన, మా కుటుంబాల మాకున్నటువంటి సమస్యలు, వాళ్ళకు ఏ పథకం కూడా ఇంతవరకు వర్తించలేదు, మాకు మేము చాలా ఇబ్బందుల్లోకి వెళ్ళిపోయినాం, పిల్లల్ని చదివి చదివించుకునే పరిస్థితులు లేవు. రేపు అంటే జూన్ తర్వాత మళ్ళీ మనకు స్కూల్స్ ఓపెన్ అవుతాయి, ఆ పిల్లలకి ఏ స్కూల్లో వేయాలి, ఎలా ఫీజులు కట్టుకోవాలని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం సానుకూలంగా స్పందించి వాళ్ళకు వాళ్ళ డిమాండ్లు ఏవైతే ఉన్నాయో నెలకు పదిహేను వేల రూపాయలు చొప్పున ఇస్తే మాకు ఈఎంఐలు కట్టుకునే పరిస్థితి మాకు ఏర్పడుతుంది. తర్వాత కుటుంబ పోషణ, మళ్ళీ ఆ ఇంటి రెంట్లన్నీ మేము చూసుకుంటాము. మాకు కొద్ది గొప్ప సహాయాన్ని అందించి ఆ కొత్త స్కీమ్ను ప్రభుత్వం ఆలోచించి ఆ స్కీమ్ను తీసుకురావాలని చెప్పేసి వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.